మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అదే విధంగా కానివ్వండి, లేకుంటే వేరే రోడ్ సేఫ్టీ మీద కానివ్వండి, సో అన్ని ప్లెజెస్ మనం తీసుకుంటా ఉంటాం. బట్ తీసుకుంటే సరిపోదు. సో దాన్ని మనం ఇంప్లిమెంటేషన్ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. సో దాంట్లో మనం భాగం అయ్యేసి సో సో దాన్ని ప్రాపర్గా మనము ఆ ఫీల్డ్ లెవెల్ వరకు కూడా తీసుకొని వెళ్ళి అది ప్రాపర్గా మనకి ఇంప్లిమెంట్ అయ్యే విధంగా కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మెయిన్ ఆస్పెక్ట్ ఏంటి అంటే మీరు అందరికీ కూడా ఆ, మనము ఫస్ట్ ఏ పని చేసినా, ఎనీ గవర్నమెంట్ సర్వెంట్ ఏ పని చేసినా కానీ ఓన్గా చేయడానికి ఏది కూడా ఉండదు. రెండు ఇష్యూస్ ఉంటాయి. ఒకటి ఏంటంటే మనకి ఎమోషనల్ గా కొంచెం ఆలోచిస్తాం. సో అది చాలా పూర్ పర్సన్ ఉన్నాడు, సరే ఆయనకి పాపం ఏదైనా పెన్షన్ ఇష్యూనో ఏదో ఒకటి ఉంది, చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నాడు, సరే ఈయనకి హెల్ప్ చేద్దాం.
మనం వాళ్ళ మొత్తం భాగమే ఉండాలి. దాంట్లో ఎటువంటి అవకతవకలు జరగకూడదు. అవకతవకలు జరుగుతున్నప్పుడు డిపార్ట్మెంట్ తరఫున మన డిపార్ట్మెంట్ నుంచి కూడా విజిలెన్స్ ఉంటుంది. మనం డిసిప్లినరీ యాక్షన్ చేస్తున్నాం, ఎంక్వైరీ ఆఫీసర్ పెడుతున్నాం, ఛార్జెస్ పే చేస్తున్నాం. It is a part of vigilance అంటే అంటే మన నోటీస్కి వచ్చింది అంటే చట్టపరంగా చేయకుండా దాన్ని పెండింగ్ పెట్టినా కానీ, రెస్పాన్సిబిలిటీ ఫీల్ కాకుండా కానీ, వాళ్ళు చేయవలసిన పని చేయవలసిన టైం చేయకుండా కానీ, చేయవలసి చేయకుండా కానీ కూడా చేయటం చేయడం కూడా కాకపోవడం అంటే not doing is also delay and not రెండు కూడా తప్పే.
Foster a culture of honesty and integrity. We shall not offer or accept bribes. We commit to good corporate governance based on transparency, accountability, and fairness. We, we shall adhere to relevant laws, rules, and compliance mechanisms in the conduct of business. We shall adopt a code of ethics for all our employees.
వ్యవస్థల వ్యవస్థలు ప్రజలు వ్యవస్థలపై ప్రజలు నమ్మకం కలిగించే విధంగా పనిచేస్తూ ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ తెలంగాణ వారోత్సవాలు, మన విజిలెన్స్ వారోత్సవాల్లో భాగంగా ముందుకు సాగడం జరుగుతుంది. ఈ వారోత్సవాలు.
భాగంగా ఇప్పుడు పోస్టర్ మాకు రిలీజ్ చేసేసి ఓత్ తీసుకొని పోవడం దీని ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. ముందుగా posters release.
Good morning to all.